అమ్మా నాకు చాలా సిగ్గేస్తుందమ్మా. ఎందుకు నాన్న? చూడు ఎంతమంది అమ్మాయిలతో డ్యాన్స్ వేయాలి అంటే నాకు సిగ్గే కదా, అందుకని అలా నిలిచిపోయానమ్మా. సరే మగపిల్లాడే కదా, అతను ముందు వెయ్యమంటే ఈడేందమ్మా నాకంటే మరీ వైలెంటెడ్గా ఉన్నాడు, నా వల్ల కాదు, నేను వేయను, నేను పారిపోతున్నా, మళ్ళీ పిలుస్తారేంది? ఏంది నాన్న మళ్ళీ వచ్చి వాళ్ళతో డ్యాన్స్ వేయమంటావు? ఈ డ్యాన్సులు గీన్సులు నా వల్ల కాదు, కానీ నేను వచ్చేస్తున్నా. ఇదేంటమ్మా మన ఇంట్లో ఆల్రెడీ ఉంది కదా, మళ్ళీ ఇది ఇచ్చారేంటి మనకి? రెండు సేమ్ టు సేమ్లానే ఉన్నాయి, అట్లా ఎట్లా వచ్చిందబ్బా? ఎట్లా వచ్చిందో నేను చెప్తారా కన్నయ్య. ఫ్రెండ్స్ ఇదంతా ఈరోజు వ్లాగ్లో ఉంటుంది. నిజంగా నా బుజ్జిగారు చెప్పినట్లుగానే సేమ్ టు సేమ్ మా ఇంట్లో ఇది ఉంది. మిడిల్లో చూసారా లవ్ షేప్ ఎలా వచ్చేసిందో. వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. నా కొడుకుతో నా ముచ్చట్లు, నా ఆటలు, పెళ్ళిలో మా హడావిడి. సో ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు ఎంచక్కా బాగుంటారు, ఇంకా ఇంకా మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఒక పెళ్ళికైతే వచ్చేసేసాము. మరి ఇక్కడ మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు డీజే సాంగ్స్ కానీ ఇలా స్టేజ్ మీద డ్యాన్సులు కానీ సింగింగ్ కానీ ఉంటే నిజంగా నా చెయ్యి కాలు మనసు అస్సలు ఊరుకోదు, నిజంగా అంత ఇష్టము. సో నా కొడుకు కూడా అలానే ఉంటాడు. స్టేజ్ మీదకి ఎక్కితే వాడికి ఒక మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా భయపడుతున్నాడు. ఎందుకు అంటే వాళ్ళందరూ న్యూగా చేస్తున్న పర్సన్స్ కదా, సో అందుకని ఇక్కడ మాత్రము డైరీగా స్టేజ్ ఎక్కుతాడు. ఇంట్లో అయితే డ్యాన్స్ వేస్తాడు, కానీ స్టేజ్ మీద తెలియని వ్యక్తులు ఉంటారు కదా, సో వాళ్ళని చూసి కొద్దిగా ఫేర్ అయితే అవుతాడు. అయినప్పటికీ స్టేజ్ ఎక్కి వెయ్యాలా వద్దా అన్నట్లుగా నిలబడిపోయాడు. ఇక్కడ చూసారా, అంతమంది అమ్మాయిలు ఉండేటప్పటికీ మనసులో ఒక పక్క డ్యాన్స్ వేస్తే బాగుండు అని ఒక పీకులాట, ఇంకొకటేమో అమ్మాయిల ముందు మనం డ్యాన్స్ వేస్తే మళ్ళీ ఏమనుకుంటారో అని ఒక పక్క. ఇటువంటి డిస్కషన్స్లో నా కొడుకైతే ఉండిపోయాడు అండి. సరేలే అదంతా పక్కన పెట్టేసి ఇక్కడ టాపిక్ చూసుకుంటే ఇక్కడ లేడీస్ చిన్న పిల్లలు నిజంగా చాలా చక్కగా అందంగా చాలా మంచి మంచి డ్రెస్సులతోటి ట్రెడిషనల్గా చాలా బాగున్నారు. ఇక్కడ ఎవరు అసభ్యకరంగా వల్గర్ డ్రెస్సెస్ కూడా వేసుకోలేదు. I mean sleeveless. నా విషయంలోకి వస్తే కొద్దిగా అలానే మాట్లాడతాను, తప్పుగా అయితే అనుకోవద్దు. ఇక్కడ వస్తున్న సాంగ్స్ పవర్ కట్ అయ్యింది, అయితే వెంటనే వచ్చేసింది లేండి. ఇక్కడ చూసారా చక్క పిల్లలు లంగా జాకెట్ వేసుకొని ఓనీలు వేసుకొని చక్కగా మంచిగా సాంగ్స్ అయితే వేస్తున్నారు. మరి ఇక్కడ మా పిల్లగాడైతే ఏందో చూస్తున్నాడు, డ్యాన్స్ వేద్దామా వద్దా అని. సరే నేను అప్పటికీ అంటున్నాను ఇటు వచ్చేసేసే నాన్న అంటే రాడంట. మళ్ళీ ఆడపిల్లలతోనే ఉండాలి. సో కాకపోతే అక్కడ ఫియర్ అనేది పోయిద్ది కదా. స్టే ఏదైనా ఉండొచ్చు కానీ స్టేజ్ ఫియర్ అయితే ఉండకూడదు. అందుకని చిన్న పిల్లవాడి దగ్గర నుంచి వాడికి స్టేజ్ ఫియర్, మైక్లో మాట్లాడటం అనేది చిన్నప్పటి నుంచి నేర్పించేసాను. సో ఇంకా చాలామంది ఇక్కడైతే లంచ్ కదా, అందరూ లంచ్కి వెళ్ళిపోయారు. మేమైతే స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత లంచ్ చేద్దాం అనుకున్నాము. పక్కన మా వారు కూడా ఉన్నారు. బుజ్జిగాన్ని ఫోటోలు అండ్ వీడియోస్ క్యాప్చర్ చేస్తున్నాడు. సో ఇదంతా మంచిగా బాగా జరిగిందండి. డెకరేట్ కూడా చాలా బాగుంది. మంచి హాలు. నేను ఎక్కడ ఫంక్షన్ హాల్కి వెళ్ళినా కానీ నా ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉంటుందో తెలుసా, లైఫ్లో ఒక ఫంక్షన్ హాల్ కట్టేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోద్దిరా బాబు అన్నట్లుగా అనిపించేసింది. ఏదైనా బై గాడ్ గ్రేస్, మనం ఏమీ చేయలేమన్నమాట. సో ఫైనల్లీ ఫంక్షన్ అయితే అయిపోయింది. అంటే I mean డ్యాన్సులు వేయటము, డ్యా తర్వాత పాటలు పాడటం అదంతా అయిపోయింది. ఇప్పుడు మా బుజ్జిగాడికి బలం వచ్చిందండి. అందరు వెళ్ళిపోయేటప్పటికి ఇక్కడైతే ఆడుతున్నాడు పిల్లలతోటి. మా వారేమో పడతా ఎక్కడ పడతాడని భయం. ఎక్కడికి వెళ్ళినా కానీ నా బుజ్జిగాడికి మేమిద్దరం సెక్యూరిటీగా ఉంటాము. ఎందుకు అంటే తొంటరోడు ఏం చేస్తాడా ఏంటా అని భయము. మైక్లో ఉన్నాయి అనుకోండి, మైక్ తెచ్చేస్తాడు మాట్లాడటానికి. అక్కడ మరి దేనికి అటాచ్ చేశారేంటో మనకు తెలియదు కదా. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే స్విచ్ బోర్డ్స్ దగ్గరికి వెళ్ళి స్విచ్ ఆన్ చేయటము ఆఫ్ చేయటము చేస్తుంటాడు. సో అందుకని కొద్దిగా అయితే కేర్గా చూసుకుంటాము. ఈ ఫంక్షన్లో మాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అంటే ఇది క్లాసిక్ అనమాట, కిచెన్, హోమ్ కిచెను. అయితే యాక్చువల్లీ ఇది సేమ్ మాకైతే ఉంది చూసారా. హోమ్ కిచెన్ క్లాసిక్ ఆరియన్ అనేది హండ్రెడ్ ఎంఎల్ ఉంది. సో టూ నైంటీ నైన్ అయితే దీని మీద ప్రైస్ ఉంది. వాళ్ళు బల్క్గా తీసుకోవడం వల్ల మనీ ప్రైస్ అనేది కంపల్సరీగా అయితే లెస్ అవుతుంది. సో దీంట్లో ఏంటి అంటే మనము ఏమి కావాలి అంటే అవి అయితే మనము స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది ఎగ్జాక్ట్గా నా దగ్గర అయితే ఆల్మోస్ట్ సేమ్ కలర్ ఉంది. అందుకనే నేనేంటి అంటే మా బుజ్జిగాడు తను అంటున్నాడు సేమ్ ఉంది కదా అని తన నవ్వుతోటి ఎక్స్ప్రెస్ చేసేసాడు అనమాట. ఇదైతే మీ కళ్ళ ముందు నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగైతే చక్కగా నీట్గా ప్యాక్ చేసి ఉంది. లోపల వచ్చేసేసేటప్పటికి ఇలాగా, కానీ అది లోపల ఓపెన్ చేస్తే లవ్ సింబల్ తోటి చాలా అసలు భలేగా ఉంది అండి. నేను చూపిస్తాను, మీరు చూడొచ్చు.
ఈ లోపల ఒక పేపర్ లాగా ఇచ్చారు, ఆ పేపర్ తీసేసాను. ఎయిర్ టైట్ కంటైనర్ ఏదైనా సరే మనం పెట్టుకున్నప్పుడు టైట్గా ఎయిర్ అనేది పోకుండా ఉంటే మనకి ఆల్మోస్ట్ అది చాలా నిల్వ ఉంటుంది. లోపల లవ్ సింబల్ చూసారా, చాలా క్లారిటీగా చాలా బాగా వచ్చింది. ఇంకోటి మిరాకిల్ ఏంటి అంటే ఇది స్కై బ్లూ మూత కదా, సో ఇటువంటిది మా ఇంట్లో ఒకటి యూజ్ చేస్తున్నామని చెప్పాను కదా, దాంట్లో ఏం వేసాను ఏంటనేది కూడా నేను మీతో నేను చెప్తాను. నిజంగా నిజంగా నేనైతే అనుకోలేదు, చక్కగా అయితే ఇచ్చారు అండి. ఎంత మంచిగా ఉంది అంటే బాగుంది బాగుంది. క్వాలిటీ కూడా బాగా మంచిగా ఇచ్చారు. ఇదైతే ప్రజెంట్ మనకి వచ్చిన గిఫ్ట్, క్లాసీగా ఉంది కదా. సో ఇదైతే కిచెన్ రూమ్లో నేను చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. దీంట్లో అయితే నేను ఏం స్టోరేజ్ చేసుకున్నాను అంటే పల్లీలు, వేరుశనగ గుండ్లు అంటారు కదా, ఆ వేరుశనగ కాయలు అయితే నేను ఇలా స్టోరేజ్ చేసుకున్నాను. దీని పక్కన ఉన్నది న్యూ, అది వచ్చేసేసి అంతకుముందు బిఫోర్ నేను యూజ్ చేసేది కిచెన్కి. ఇదేమో సేమ్ ఐటమ్ వచ్చేసింది. అక్కడ చెనక్కాయ గుండ్లు అంటారు కదా కొంతమంది, వేరుశనగ పప్పు చాలా మంచి క్వాలిటీతో అయితే మనకు ఉన్నాయి. సో క్రింద ఉన్న బౌల్లో ఏం దాచాను అంటే అటుకులు, ఇంట్లో మిక్చర్ చేస్తాను కదా అటుకులు. సో ఆ అటుకులు అయితే స్టీల్ బౌల్లో అయితే స్టోరేజ్ చేసుకున్నాను. ఎందుకు అంటే అవి ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని ఇవైతే నేను అలా స్టోరేజ్ చేసుకొని దాని మీద ఇది డీమార్ట్లో అయితే నేను తీసుకున్నాను, త్రీ ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అనమాట. దానికి ఎక్కువగా వచ్చేసి మనం ఎంత వాడతామండి మిక్చర్లోకి, ఒక మామూలుగా అయితే ఒక రెండు గుప్పిలు వాడతాం కదా, అన్నీ ఉంటాయి కదా మిక్చర్ అంటే, బూందీ అని, తర్వాత వచ్చేసి శనగపప్పు, తర్వాత వేరుశనగపప్పు, తర్వాత అటుకులు, సగ్గు బియ్యం, ఇవన్నీ ఒక గుప్పెడు గుప్పెడు వేసేసుకుంటే మనకి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ మనకి వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లో అయితే ఇప్పుడు నేను సఫోలా ఓట్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఓట్స్ అయితే అలా పెట్టేసేసాను కదా, సో ఓట్స్ అయితే వేద్దామని అనుకుంటున్నాను. సో ఓట్స్ అయితే వేసేసాను. అది పరిస్థితి. మనకి మంచిగా ఎయిర్టెల్ కంటైనర్ మాత్రం ఇచ్చేసారు, సూపర్గా ఉంది చూసారా, అది అనమాట. సో ఫ్రెండ్స్ అది అండి. మరి వ్లాగ్ అయితే ఎలా ఉంది, నచ్చిందా? మా బుజ్జిగాడు డ్యాన్స్ వేయకపోయినా కానీ స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పచ్చు. అది దాని మీద పెడదామంటే ఉండట్లేదు. సో మీ పక్కన అయితే ఎండుమిరపకాయలు ఇలాగా ఉంచేసేసుకున్నాను, తాలింపులోకి ఉంటాయని. సో ఫ్రెండ్స్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.